హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఇది లాస్ట్ టైం నేను వరలక్ష్మి వ్రతం రోజు తీసిన వీడియో అనమాట. నేను ఆ రోజు ఎలా పూజ చేశాను అనేది వీడియో తీసాము. కానీ కొన్ని రీజన్స్ వల్ల వేయలేకపోయాము. ఏంటంటే ఫస్ట్ పాపకి ఫీవర్ వచ్చింది, తర్వాత నాకు మా ఆయనకి వరుసగా ఇలా కొన్ని రీజన్స్ వల్ల మేమైతే ఆ టైంకి అప్లోడ్ చేయలేకపోయాము. ఇంకా ఆ రోజు పూర్తిగా నేనే చేసుకున్నాను అనమాట పనులన్నీ. ఎందుకంటే ఆ రోజు నైట్ పాపకి చాలా ఫీవర్ వచ్చింది, 104 వచ్చింది. ఇంకా పాపతో మా ఆయన ఆమెను చూసుకోవడం అంతా మా ఆయనే చూసుకున్నాడు అనమాట. నేను పూజ దగ్గర మొత్తం అంటే ప్రసాదాలు నైవేద్యాలు చేసుకోవడం, దేవుడికి అలంకరణ అవన్నీ నేనే చేసుకున్నాను, ఎవరి హెల్ప్ లేకుండా. ఫస్ట్ టైం నేను వరలక్ష్మి పూజ నేనే ఓన్గా చేసుకున్నాను. కొంచెం ఆ రోజు నైట్ కొంచెం అన్కంఫర్ట్గానే అనిపించింది. ఎందుకంటే హ్యాపీగా చేసుకుందాము, పాపతో బాగా హాలిడే కూడా అంటే స్కూల్కి పంపించకుండా ఉంచినందుకు ఫీవర్తో ఫుల్ఫిల్ అయిపోయింది. కానీ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నప్పుడు అట్లా అనిపించేసరికి కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఎలా చేసుకోవాలి అని ఎంతోమందిని అడిగాను. ఓవరాల్గా నేనే ఒకటి డిసైడ్ అయినా, ఎందుకంటే మనకున్న దాంట్లో మనం ఎంత భక్తితో చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్ అని చెప్పింది ఒక అక్క, దాన్నే ఫాలో అయ్యాను. కాకపోతే ఇంకా అంటే వాయనం ఇచ్చే పద్ధతి అవన్నీ నేను డీటెయిల్గా తెలుసుకున్నా, దాని ద్వారానే చేసుకున్నాను అనమాట. పూజ నాకు తోచినంతలో చేసుకున్నాను. ఫస్ట్ నేనే చేసుకోవాలి అవన్నీ, నేనే అంటే లక్ష్మీ పూజ, గణపతిది అవన్నీ నేనే చేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా యూట్యూబ్లో ఒక పంతులు గారు ఆ పూజ చేస్తుంటే ఆ విధానం బాగా నచ్చింది. మనం చేస్తే మన మిస్టేక్స్ అవుతాయి కదా అని ఆయన ఏవైతే చేశాడో వాటిని నేను ఫాలో అవుతూ చేశాను అనమాట, వీడియో ఆన్ చేసి. ఇంకా మధ్యలో మా ఆయన వచ్చాడు, కంకణం ఒక్కదాన్ని కట్టుకోలేను కదా, ఒక 5 మినిట్స్ కూర్చున్నాడో లేదో పాప కొంచెం అన్కంఫర్ట్గా ఫీల్ అయిపోయి ఏడుస్తుంటే వెళ్ళిపోయాడు అనమాట. ఎక్కువసేపు కూర్చోలేకపోయాడు పూజలో కూడా తను. ఇంకా పూజ స్టార్ట్ అయిన తర్వాత అమ్మ వచ్చింది. కానీ నిజంగా మనం చేసే విధానం పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఈమె ఇలా పెట్టింది, ఆమె అలా పెట్టింది, అలా చేసింది, ఇదేది కాదనిపించింది నాకు.
ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
మనం ఎంత భక్తితో, ఎంత శ్రద్ధలతో, ఎంత భయంతో చేస్తున్నాం అన్నదే కావాలి. ఎందుకంటే ఈ రోజులల్లో మ్యాక్సిమం చూడండి ఉన్నవాళ్ళు చేస్తారు, కానీ దాంట్లో అది చూపించుకోవడానికి అనిపిస్తుంది. అంటే ఎంతసేపు అమ్ము రీల్ చేయాలి, ప్లస్ యూట్యూబ్లో పెడతాము, ఇలా ఉంటే బాగుంటుంది, అలా ఉంటే బాగుంటుంది, అట్లా ఎక్కువ ఉంటుంది. కానీ జనాలు కూడా అదే లైక్ చేస్తూ ఉంటారు, ఎందుకో తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేం కావాలి, రియాలిటీ ఎక్కడుందనేది తెలుసుకొని మనం నేర్చుకుంటే బాగుంటుంది. నా దగ్గర రియాలిటీ ఉందని నేను అనను, నేను ఆ రియాలిటీగా ఎవరు చేస్తున్నారో వాళ్ళని ఫాలో అయ్యాను అంతే. ఇంకా ఎక్కడ హంగులు ఆర్భాటాలు అయితే ఏం చేయలేదు, ఎందుకంటే నాకు కూడా నచ్చదు. అమ్మవారిని న్యాచురల్గానే నేను అమ్మవారికి పూజ చేసుకోవడానికి ఇష్టపడతానమాట. ఇంకా అమ్మ వచ్చింది, పూజ మధ్యలో వచ్చేసింది. తను ఊరు నుండి వచ్చింది. నాకు ఇట్లా చేసుకుంటున్నాను అమ్మ అనగానే. ఎందుకంటే ఈ పూజలు ఇవన్నీ ఎందుకు స్పెషల్గా నాకు అనిపిస్తాయో తెలుసా? ఇన్ని రోజులు నా పెళ్ళైన తర్వాత ఎలాంటి సెలబ్రేషన్స్ లేవు. ఎందుకంటే లైఫ్ అంతా వెళ్ళిపోతుంది హ్యాపీగా, ఇంకేం కావాలనిపించింది. ఒక ఎదురు దెబ్బ జీవితానికి తగిలింది కదా, దాని వాల్యూ తెలిసింది. ఎందుకంటే వాల్యూ అని అంటే నాకు అది కావాలి. ఇప్పుడు మా ఆయన ఆరోగ్యం అనేది నాకు మస్ట్ అండ్ should. అంతకుముందు చాలా కోరికలు ఉండేవి, ఇప్పుడు కోరిక ఒక్కటే అనమాట. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన హెల్త్ తప్ప వేరే ఆలోచనలు ఏమి ఉండవు. ఎస్పెషల్లీ వరలక్ష్మి వ్రతం అంటేనే ఆడవాళ్ళ సౌభాగ్యానికి గుర్తు కదా. నా వరకైతే నేను అదే అష్టైశ్వర్యాల కంటే ఫస్ట్ మా ఆయన ఆరోగ్యం గురించి నేను చేసుకున్నాను పూజ. నాకైతే చేసుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. మా ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేశాను వాయనం కోసం, వాళ్ళు కూడా వచ్చారు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. వాళ్ళు కూడా అన్నారు బాగా చేసుకున్నావు ఫస్ట్ టైం అయినా కానీ, అంటే నెక్స్ట్ టైం కలశం పెట్టి చెయ్యి అని చెప్పారనమాట. కలశానికి కూడా కొందరు ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చెప్పారు, ఇలా ఉంటుంది, ఇలా ఉండదు, ఇలా ఇలా అని. కానీ కలశానికి మనం చేసుకునే పూజకి ఆనవాయితీతో అస్సలు సంబంధం ఉండదు. మనం మనస్ఫూర్తిగా చేసుకోవాలి. నెక్స్ట్ టైం కలశం పెట్టి ఇంకా బాగా ఇంకా మంచిగా చేస్తాను నేను, ఓన్గా చేసుకుంటాను, ఇంకా ఎవరి హెల్ప్ లేకుండా, అంటే పంతుల హెల్ప్ లేకుండా కూడా. పూజ ఆ రోజుకి మంచిగా కంప్లీట్ అయిపోయింది. ఈవినింగ్ కూడా మళ్ళీ దీపారాధన చేశాను అనమాట, స్నానం చేసి. మళ్ళీ మా పాపకి ఫీవర్ ఫుల్ అయిపోయింది అనేసి, అంటే నైట్ వచ్చింది, తగ్గింది, ఫ్రెష్ అప్ అయింది, వాయనం తీసుకుంది, పడుకుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చిందనమాట ఫుల్ ఫీవరు. హాస్పిటల్కి వెళ్ళాము. ఇంకా మా పాపతోటి బాగా సిక్ అయిపోయాను నేను. ఇంకా నువ్వు నీ ఎక్స్పీరియన్స్ చెప్పవా నా పూజతో ఎలా ఉందో?
యా, ఎక్స్పీరియన్స్ చెప్దాము. కాకపోతే మనకు వ్రతానికి ముందు రోజు సామాన్లకు పోయినాం కదా, ఆ ముచ్చట ఎప్పుడో మర్చిపోయినావు నువ్వు.
అవునవును,
యాక్చువల్గా వ్రతానికి 2-3 రోజుల ముందే సామాన్లు అన్నీ తెచ్చిపెట్టుకుందామని అనుకుంది.
వర్షంలో పోయినాం.
కాకపోతే ఇల్లు అంతా శుభ్రం చేసుకున్నాక అవి తెచ్చిపెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి ముందు రోజే తెచ్చుకుందాం అనుకొని అన్నీ ఇల్లు అంతా శుభ్రం చేసుకున్నాక రేపు వరలక్ష్మి వ్రతం అనగా అన్ని సామాన్లకు అన్నీ పోదామని కరెక్ట్గా ఈవినింగ్ టైం అయ్యేసరికి ఫుల్ వర్షం. ఎట్లా అంటే మామూలుగా బయటకు వెళ్ళడానికి కూడా కాలేదు. అప్పటికి చీకటి అయిపోయింది. మళ్ళీ షాపులు మూసేస్తారేమో అని భయం. మళ్ళీ ఇంకేంటంటే పొద్దున్నే తెచ్చుకుందామంటే ఇప్పుడు పొద్దున్నే పూజ చేసుకుందాం అనుకున్నప్పుడు తెచ్చేసరికి మళ్ళీ లేట్ అయిపోతుందేమో ఎట్లా అని చెప్పేసి ఇక ఎట్లా అయినా పర్వాలేదని చెప్పేసి కొద్దిగా లైట్గా వర్షం గ్యాప్ ఇచ్చినప్పుడు బయటకు వెళ్ళినాము. షాప్కి వెళ్ళేసరికి మళ్ళీ వర్షం ఎక్కువైపోయింది. పాపను కూడా తీసుకెళ్ళిపోయేసరికి ఆ వర్షానికి పాప కొంచెము తడిసిపోయి తనకు అప్పటికే కొంచెం సిక్కుండే. ఆ వర్షంలో తడవాలి అంటే రెయిన్ కోట్ వేసినాం కానీ ఎంతైనా వర్షంలో వెదర్ ఎట్లా ఉంటుంది, ఆ వెదర్కి తను ఇంకా బాగా సిక్ అయిపోయింది. బట్ పూజ కోసం తను కూడా చాలా ఎక్సైటెడ్గా ఉండే పాప, నేను పూజ చేసుకుంటా మమ్మీతోటి మమ్మీతో అని చెప్పేసి. బట్ ఇక అది కాలేదు. ఇక తను బాగా సిక్ అయిపోయి ఫుల్ ఫీవర్ వచ్చేసి బాగా ఇబ్బంది పడింది. ఇంకా తను పూజ చేసుకుంటుంది. నేను పూజలో ఎక్కువ తనకు అంటే తనకు నచ్చినట్టు చేసుకుంటుంది కదా, తనకు చేసుకుని అని చెప్పేసి నేను ఇక పాపను చూసుకున్నాను. ఇక తనకి రెడీ చేయించడము, తనకి మెడిసిన్ వేయించడము, తినిపించడం అన్నీ నేనే చూసుకున్నా. ఆఫ్టర్నూన్ టైంకి తను కొంచెం రిలాక్స్ అయ్యి ఫ్రెష్ అప్ అయిన తర్వాత ఇక వీళ్ళ మమ్మీతోటి పూజ దగ్గర కొంచెం అంటే ఎక్కువసేపు కూడా కూర్చోలేదు తను. ఆ వాయినాలు అవి తీసుకున్న తర్వాత మళ్ళీ ఒక 1 అవర్కి వాళ్ళ పిల్లలతో కాసేపు ఆడింది. మళ్ళీ ఎమ్మటే పడుకుంది. ఫుల్ హై టెంపరేచర్ వచ్చింది. బట్ ఏదేమైనా పూజ మాత్రం చాలా బాగా చేసుకుంది మా ఆవిడ, మా వదిన వాళ్ళు అలా.
అందరూ అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎందుకంటే వాయినాలు తీసుకోవడానికి ఎవరు వస్తారో లేదో అనిపించింది. కానీ మా ఫ్రెండ్స్ అన్న ప్రకారం వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళు రాగానే నేను కొన్ని మిస్టేక్స్ అయితే చేశాను అవి. ఎందుకంటే లాస్ట్ టైం నాకు ఒక ఆంటీ చెప్పింది, నేను డిగ్రీలో ఉన్నప్పుడు ఫస్ట్ ఇంటికి ఎవరైతే వస్తారో వాళ్ళకి ఫస్ట్ కడుపు నిండా భోజనం పెట్టిన తర్వాత, అంటే ఒకవేళ వాళ్ళ పెట్టాలి అనుకున్నప్పుడు పెట్టిన తర్వాత వాయినాలు ఇవ్వాలి. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే ఫస్టే వాయినం ఇచ్చేసి తర్వాత నా ఫ్రెండ్స్ వరకి మా ఫ్యామిలీ వరకే నేను భోజనాలు పెట్టాలి అనుకున్నాను. ఎందుకంటే మనస్ఫూర్తిగా దీవించాలి వాళ్ళు, ఎందుకంటే ఆ బ్లెస్సింగ్స్ నాకు కావాలి. నేను బ్లెస్సింగ్స్ని చాలా అంటే చాలా నమ్ముతాను. ఎందుకంటే మన నోటి మనస్ఫూర్తిగా వచ్చే మాటకి అంత పవర్ ఉంటుందన్నమాట. ఎందుకంటే నేను ఒక ప్రాబ్లంలో ఉన్నప్పుడు అవి నాకు హెల్ప్ అయ్యాయి. ఎందుకంటే ఈ మీ అందరి బ్లెస్సింగ్స్ వల్లే ఈరోజు నేను ఇలా చేసుకుంటున్నాను కాబట్టి నాకు బ్లెస్సింగ్స్ అంటే బాగా నమ్మకం అనమాట. ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకి నాకు తోచినంతలో నేను నైవేద్యాలు అంటే ఫస్ట్ డౌట్ ఉండే, ఇన్నే చేయాలి ఇన్ని చేయొద్దు ఇట్లా అట్లా ఉండే. ఒక అక్క చాలా బాగా క్లారిటీ ఇచ్చిందనమాట. లేదు, ఒక్కటి చేసినా రెండు చేసినా మనస్ఫూర్తిగా చెయ్యి, చేసిన కొంచెమైనా మంచిగా చెయ్యి, అందరికీ మంచిగా అందరికీ వచ్చేటట్టు పెట్టు. నీకున్న దాంట్లో ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తావో అమ్మవారిని ఆ రోజు మొత్తం నువ్వు ఎంత ఇదిగా అమ్మ ధ్యానంలోనే ఉంటావో అంత బాగుంటుంది నీకు. అది చూడాలి. కానీ ఇంటికి వచ్చామా, వాళ్ళు తిన్నారా, లేకపోతే వీళ్ళకి వాయనాలు హైఫైగా ఇచ్చామా, శారీస్ పెట్టామా, బ్లౌజులు పెట్టామా, ఇది కాదనమాట. భక్తి అనేది మనసుకు సంబంధించిన విషయం అని చెప్పింది. నాకు అది బాగా నచ్చిన వర్డ్ అనమాట. ఎందుకంటే నిజమే, కళ్ళతో చూడ్డానికి కళ్ళకు కనిపించేది కాదు భక్తి, మనసుకు సంబంధించింది. అది నాకు ఎందుకు ఫీల్ అయ్యాను అట్లా అంటే నేను నిజంగా ఫుల్ఫిల్గా అనిపించింది. ఒక్కరోజు చేస్తేనే పూజ అంత బాగుందంటే అసలు శ్రావణ మాసంలో కొన్ని రోజులు నేను మిస్ అయ్యాను అనమాట.
సబ్స్క్రైబ్.
మీరు కనుక మా వీడియోస్ చూస్తున్నట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. బాయ్.